యాదగిరిగుట్ట మండలం తన స్వగ్రామమైన వంగపల్లి గ్రామంలో ఓటు వేసి ఓటు హక్కు వినియోగించుకున్న ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయి. అధికారులు కూడా ఏర్పాట్లు బాగా చేశారు. ఎన్నికల సరళి చూస్తుంటే నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అత్యధికంగా సర్పంచులు గెలుస్తాయని అన్నారు.
అమ్మ వీడియో తీస్తున్నావా?
ఇటు చూడము.
పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా స్వగ్రామం వంగపల్లిలో ఈరోజు ఓటు వేయడానికి వచ్చినాము. ఎక్కడ చూసినా కానీ మరి ప్రశాంతమైన వాతావరణం, ఏర్పాట్లు కూడా బాగున్నాయి. పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని విధాల ఏర్పాట్లు, అటు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏర్పాట్లు, అదేవిధంగా రక్షణ శాఖకు సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్నీ కూడా మంచిగా చేసినారు. మరి ఏదేమైనప్పటికీ వాతావరణం మాత్రం కేసీఆర్ గారికి అనుకూలంగా కనిపించింది. జై తెలంగాణ, జై.